హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీకు పెసరపప్పుతో సున్నుండలు ఎలా చేయాలని చూపించేస్తానండి. మినపప్పు సున్నుండల కంటే ఎంతో రుచిగా వస్తాయండి. ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇందుకోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. మీకు నచ్చిన ఏ నట్స్ అయినా ఇలా చాప్ చేసి కట్ చేసి పెట్టుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక గుప్పెడు ఎండు కొబ్బరి, ఒక రెండు ఇలాచి అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మనము ఒక కడాయి పెట్టేసి ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పునైతే దోరగా వేపుకోవాలండి. ఇదంతా వేపడానికి నాకైతే ఒక పన్నెండు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు పట్టింది. ఈ పెసరపప్పును కూడా చాలా దోరగా వేయించుకోవాలండి. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. మనం పెసరపప్పును అలాగే కడాయిలో పెట్టేస్తే పెసరపప్పు ఆ సెగకి కూడా వేగిపోతుంది, ఎక్కువ కలర్ మారిపోతుందండి. సో ఆ విధంగా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు ఎండు కొబ్బరి తీసుకున్నాం కదండి, అది కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్ ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసేసి వేపుకోవాలండి. ఆల్రెడీ కడాయి చాలా హీట్ మీద ఉంటుంది కాబట్టి ఈ నువ్వులు అయితే ఎక్కువ టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం చాప్ చేసుకున్నాం కదండి నట్స్, మీకు ఏం కావాలంటే జీడిపప్పు అవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ బాదం పప్పు వేసుకున్నాను. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత తీసేసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పెసలు బాగా చల్లారిన తర్వాత ఈ ఇలాచి పెసలు అన్నీ కలిపి మిక్సీకి వేసేసుకోవాలండి. ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ ఉండేలాగా, అట్లనే ఎక్కువ రవ్వ కూడా ఉండించకుండా మీడియంగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా పేస్ట్ చేసేసుకోవాలి. తర్వాత మనము ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఇదైతే బకెట్ బెల్లం అండి, అదైతేనే మనకు కొంచెం నెయ్యి తక్కువ పడుతుంది. తర్వాత ఈ బెల్లము పెసరపప్పు రెండు ఈ విధంగా పొడి అంతా కూడా మిక్స్ చేసేసుకొని మరొకసారి మిక్సీకి పట్టేసుకోవాలి. ఏదన్నా బెల్లంలో చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా చక్కగా మెదిగిపోతుంది. చూడండి, ఈ విధంగా అంతా మిక్సీ నుంచి ఈ పౌడర్ని ఒక చిన్న జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనం ఇలా చేత్తో పట్టి చూస్తే ఇప్పుడే ఉండలాగా వస్తుందండి. తర్వాత మనం అన్నీ వేపుకున్నాం కదండి, ఎండు కొబ్బరి, నువ్వులు, నట్స్ అన్నీ కూడా ఒకసారి వేసేసి పిండిలో అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. అదే మనం పొడి బెల్లంగానే వేసేస్తే మనకు నెయ్యి ఎక్కువ పడుతుందండి. ఈ బకెట్ బెల్లం వేసుకోవడం వల్ల నెయ్యి కూడా తక్కువ పడుతుంది. తర్వాత మనము కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని వీటిలన్నిటిని కూడా చక్కగా లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. నాకైతే ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కదండి, పావు కప్పు నెయ్యి పట్టింది అన్నీ చేయడానికి కూడా. కాస్త ఒక్కోసారి ఎక్కువ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్కువ తక్కువ పడుతుందండి. మీరు దాన్ని బట్టి చూసి ఈ విధంగా కొంచెం కొంచెం పిండిలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే నెయ్యి కూడా తక్కువ పడుతుందండి. సో ఎంతో హెల్తీగా చేసుకునే పెసరపప్పు సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి.
మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.